శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి భక్తులందరికీ శ్రీ అనఘాదేవి, అనఘాలక్ష్మి, అనఘస్వామి, అనఘావ్రతం అనే మాటలు పరిచయమైనవే కదా. శ్రీ వేదవ్యాసుల వారు రాసిన దత్త పురాణంలో శ్రీ అనఘావ్రతం గురించి ఉంది. అనఘావ్రతం చేసేటప్పుడు అనఘాదేవి అంటే అనఘాలక్ష్మిని, అనఘాస్వామి అంటే దత్తాత్రేయుల వారిని పూజిస్తాం. అనఘావ్రతం చేసేటప్పుడు అనఘాదేవి అనఘస్వాములతో పాటు వారి సంతానంగా చెప్పబడుతున్న అష్టసిద్ధులను కూడా ఆవాహన చేసి, అంటే ఆహ్వానించి పీఠం పైన ప్రతిష్ఠించి పూజ చేస్తాం. అనఘాలక్ష్మిని, అనఘాస్వామిని అంటే దత్తాత్రేయ స్వామిని వారి సంతానమైన అష్టసిద్ధులతో షోడశోపచారాలతో సహా పూజించటం వలన సకల శుభాలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని చెబుతారు. ఈ అష్టసిద్ధులు ఎవరు అంటే ఎనిమిది విధాలైన సిద్ధులను అష్టసిద్ధులు అని అంటారు. ఈ అష్టసిద్ధులను గురించి రామాయణం, భారతం మొదలైన గ్రంథాలలోనూ పురాణాలలోనూ వ్రాయబడి ఉంది. రామాయణంలో హనుమంతుల వారు అనేక సందర్భాలలో ఈ అష్టసిద్ధులను ఉపయోగించటం మనం గమనించవచ్చు. గురువులు, యోగులు అయిన వారి చరిత్రలు మనం చదువుతున్నప్పుడు కూడా ఆ విద్యలు అంటే ఆ సిద్ధులను వారు కలిగి ఉన్నారని మనకు తెలుస్తూ ఉంటుంది. ముందుగా మనం ఈ అష్టసిద్ధుల పేర్లను, వాటి లక్షణాలను తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. అయితే ఈ అష్టసిద్ధులకు రూపమంటూ ఏదీ లేదు. ఇవి విద్యలు, శక్తులు. వీటిని అతీంద్రియ శక్తులు అంటాం. కొన్ని సంవత్సరాల క్రితం సూపర్ మ్యాన్ అనే సీరియల్ వచ్చేది, మీకు గుర్తుందా? ఆ సీరియల్లో హీరో చూపించే అతీంద్రియ శక్తులన్నీ అష్టసిద్ధులకు సంబంధించినవే. అష్టసిద్ధులు అంటే సూపర్ న్యాచురల్ పవర్స్ అన్నమాట. ఇప్పుడు ముందుగా అష్టసిద్ధుల పేర్లను తెలుసుకుందాం. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈసిత్వ, వసిత్వ. అష్టసిద్ధులలో మొదటిది అణిమ.
తన శరీరాన్ని చిన్నదిగా అంటే అణువు కంటే చిన్నదిగా చేసుకునే శక్తి. హనుమంతుల వారు సీతాదేవిని వెతకటానికి లంకలోకి ప్రవేశించినప్పుడు లంకకు కాపలాగా ఉన్న లంకిణి అనే రాక్షసి ఆంజనేయుడిని తినేయడానికి నోరు తెరిచింది. అప్పుడు ఆంజనేయ స్వామి చీమ కన్నా చిన్నవాడైపోయి ఆ రాక్షసి నోట్లోకి వెళ్ళి బయటికి వచ్చేశాడు. అప్పుడు ఆంజనేయ స్వామి ఉపయోగించినది అణిమా సిద్ధి. అష్టసిద్ధులలో రెండవది మహిమ. తన శరీరాన్ని ఎన్నో రెట్లు పెద్దదిగా అంటే విశ్వం కంటే కూడా పెద్దదిగా చేసుకునే శక్తి. హనుమంతుల వారు లక్ష్మణస్వామి ప్రాణాలు కాపాడటానికి సంజీవని పర్వతం కంటే ఎన్నో రెట్లు తన శరీరాన్ని పెంచి ఆ పర్వతాన్ని తీసుకుని వచ్చారు. సముద్రాన్ని దాటి లంకకు వెళుతూ ఉండగా సురస అనే రాక్షసి ఆంజనేయుల వారికి అడ్డు వచ్చింది. అప్పుడు వారు తమ శరీరాన్ని సురస శరీరం కంటే ఎన్నో రెట్లు పెద్దదిగా పెంచి ఆ రాక్షసిని చంపారు. మైరావణుడు రామలక్ష్మణులను బంధించినప్పుడు హనుమంతుడు వారిని చెర నుండి విడిపించి శరీరాన్ని చాలా పెద్దదిగా పెంచి రామలక్ష్మణులను తమ భుజాలపై కూర్చోబెట్టుకుని యుద్ధభూమికి తీసుకుని వచ్చాడు. ఈ మూడు సందర్భాలలోనూ కూడా ఆంజనేయులు వారు ఉపయోగించినది మహిమా సిద్ధి. వామనావతారంలో మూడు అడుగుల నేలను దానంగా అడిగిన వామనమూర్తి ఇంతింతై వటుడింతై అంటూ అన్ని లోకాలను మించిపోయేలా తన శరీరాన్ని పెంచటం మహిమా సిద్ధిని ఉపయోగించటం వలననే. ఈ సిద్ధి వలన అందరి చేత పూజింపబడటం, జనాకర్షణ కలిగి ఉండటం సిద్ధిస్తాయి. అష్టసిద్ధులలో మూడవది గరిమ. తన శరీర బరువును అమాంతంగా పెంచేయటం, చాలా శక్తివంతుడిగా మారటం, ఇవి గరిమా సిద్ధి లక్షణాలు. హనుమంతుడిని బంధించి రావణాసురుడి ఆస్థానంలోకి తీసుకుని వచ్చినప్పుడు రావణుడికి తన శక్తిని తెలియపరచటానికి స్వామి ఈ సిద్ధిని ఉపయోగించారు. బాలకృష్ణుడు తనను చంపటానికి సుడిగాలి రూపంలో వచ్చిన తృణాసురుడు అనే రాక్షసుడి భుజం పైన కూర్చొని అత్యంత బరువైన వాడిగా మారిపోయి ఉక్కిరి బిక్కిరిగా చేసి వాడిని చంపాడు. అది కూడా గరిమా సిద్ధి ప్రయోగం వలననే. హిమాలయాలలో సౌగంధిక పుష్పాల కోసం వెళుతున్న భీముడిని ఆపి తన తోకను కాస్త పక్కకు జరిపి వెళ్ళమని చెప్పారు హనుమంతుల వారు. అత్యంత బరువుగా మారిపోయిన ఆ తోకను కదపలేక ఆయననే శరణు వేడాడు భీముడు. అప్పుడు ఆంజనేయుడు ఉపయోగించినది కూడా గరిమా సిద్ధినే.
అష్టసిద్ధులలో నాలుగవది లఘిమ. శరీరంలోని బరువంతా తగ్గిపోయి శరీరం తేలికగా దూది పింజలాగా మారడం లఘిమా సిద్ధి. సాధకులు ఈ సిద్ధిని ఆకాశంలో ప్రయాణం చేయటానికి ఉపయోగిస్తారు. ఆంజనేయుడు సముద్రాలు దాటటానికి శరీరాన్ని తేలికగా చేసుకునేందుకు లఘిమా సిద్ధిని ప్రయోగించారు. నిజానికి ఆంజనేయుల వారికి అష్టసిద్ధులు పుట్టుకతోటే ఉన్నాయి. శిశువుగా ఉన్న బాలహనుమంతుడు సూర్యుడిని చూసి ఏదో పండు అనుకుని ఆ పండును తినటానికి ఎన్నో లక్షల యోజనాల దూరంలో ఉన్న సూర్యుడి దగ్గరికి ఎగురుకుంటూ వెళ్ళాడు. అది కూడా లఘిమా సిద్ధి వలననే. నరసింహ సరస్వతి స్వామివారు కృష్ణానదిలో తుండుగుడ్డ వేసుకొని దానిపై కూర్చొని శ్రీశైలం చేరారని గురుచరిత్రలో చదివాం కదా. అప్పుడు ఆయన ఉపయోగించింది కూడా లఘిమా సిద్ధినే. అష్టసిద్ధులలో ఐదవది ప్రాప్తి. కోరినవన్నీ వెంటనే లభించటం, మనసులో అనుకున్న చోటికి వెంటనే చేరిపోవడం మొదలైన లీలలు మునులు యోగులు ప్రదర్శించేవారు. అప్పుడు వారు ఉపయోగించినది ప్రాప్తి సిద్ధి. అష్టసిద్ధులలో ఆరవది ప్రాకామ్య సిద్ధి. విశేషమైన కోరికలను నెరవేర్చగల సిద్ధి అది. ఒకే చోట ఉండి అనేక చోట్ల అనేక రూపాలతో కనిపించటం, అంతటా వ్యాపించి ఉండటం, ఇటువంటివి ప్రాకామ్య సిద్ధి లక్షణాలు. శ్రీపాద శ్రీవల్లభులు చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడు ఒకసారి తాతగారితో పాటు వెళుతూ నరసింహవర్మ గారి ఇంటిలో ఆడుకుంటూ వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి దుకాణంలోనూ ఒకే సమయంలో నరసావధానులకు కనిపించి ఆశ్చర్యపరిచారు. గురువారం శ్రీపాదులు భిక్ష తీసుకునే సమయం కనుక ఒకే సమయంలో వేరువేరు ప్రాంతాలలో భిక్ష తీసుకునేవారు అని శ్రీపాద శ్రీవల్లభ లీలామృతంలో వ్రాయబడి ఉంది. శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు దీపావళి రోజున గాణగాపురంలోనే ఉండి అనేక చోట్ల దర్శనమిచ్చి భక్తులను అనుగ్రహించినట్లుగా గురుచరిత్రలో వ్రాయబడి ఉంది. ఇటువంటి లీలలు ప్రాకామ్య సిద్ధి వలన కలుగుతాయి. అష్టసిద్ధులలో ఏడవది ఈసిత్వ. ఆధిపత్యాన్ని కలిగి ఉండటం, పరిపాలనా సామర్థ్యాన్ని కలిగి ఉండటం, నాయకత్వ లక్షణాలు కలిగి ఉండటం, సైన్యాన్ని నడిపించటం, తన మాట అందరూ వినేలా చేయగలగటం, ఇవన్నీ ఈసిత్వ సిద్ధి లక్షణాలు.
అష్టసిద్ధులలో ఎనిమిదవది వశిత్వ సిద్ధి. తన మనసుని తన వశంలోనే ఉంచుకోవటం అంటే క్రమశిక్షణ పాటిస్తూ కామ క్రోధాల వంటి మనలోనే ఉన్న శత్రువులను అదుపులో ఉంచుకోవటం. మనస్సు, బుద్ధి, అహంకారం తన అదుపులోనే ఉంచుకోవటం. ఇటువంటివి వశిత్వ సిద్ధి వలన సాధ్యమవుతాయి. అటువంటి వాడికి సమస్తము స్వాధీనంలో ఉంటాయి. అసాధ్యమైనది అంటూ ఏదీ ఉండదు. క్రూర జంతువులను, పాములు మొదలైన వాటిని కూడా వశం చేసుకోగలుగుతాడు. చాంగ్దేవ్ మహారాజ్ అనే యోగి జ్ఞానేశ్వర మహారాజ్ అనే యోగిని దర్శనం చేసుకోవటానికి పులిపైన ఎక్కి కూర్చొని స్వారీ చేస్తూ పాముని కొరడాగా ఉపయోగిస్తూ బయలుదేరాడు. అదే సమయానికి ఒక మొండి గోడ మీద కూర్చొని అన్నలతో చెల్లెళ్లతో ఆడుకుంటున్న నాలుగు సంవత్సరాల బాలుడు జ్ఞానేశ్వర్ ఆ మొండి గోడను కాలుతో ఒక్క తన్ను తన్ని చల్ అన్నాడు. ఆ మొండిగోడ గాల్లో ఎగురుకుంటూ చాంగ్దేవ్ మహారాజుకు ఎదురుగా వెళ్ళింది. అప్పుడు చాంగ్దేవ్ మహారాజు, నేను ప్రాణం ఉన్న జీవులను మాత్రమే వశం చేసుకోగలుగుతున్నాను, నువ్వు ప్రాణం లేని వస్తువులను కూడా వశం చేసుకుంటున్నావు అంటూ నాలుగు సంవత్సరాల జ్ఞానేశ్వర మహారాజుకు పద్దెనిమిది వందల సంవత్సరాల వయసున్న చాంగ్దేవ్ మహారాజు శరణాగతి చేశారు. అప్పుడు వాళ్ళు ఇద్దరు ఉపయోగించినది కూడా వశిత్వ సిద్ధినే. అష్టసిద్ధులకు అనుబంధమైనవి సర్వజ్ఞత అంటే అన్ని విషయాలు తెలుసుకునే శక్తి, దూరశ్రవణం అంటే దూర ప్రాంతాలలో ఉన్నవారు చెబుతున్నది కూడా వినగలగటం, పరకాయ ప్రవేశం అంటే ఇతర జీవుల శరీరాలలోనికి తన ప్రాణాన్ని ప్రవేశపెట్టడం, వాక్సిద్ధి అంటే తన నోటితో ఏమి పలికినా జరిగే శక్తి, కల్పవృక్షత్వం అంటే భక్తులు ఏమి కోరినా ఇవ్వగల శక్తి, సంహారకరణం అంటే శపిస్తే ఎదుటి మనిషి కానీ మనిషిలోని గుణాలు కానీ లేదా శక్తులు కానీ హరింపబడటం అంటే లేకుండా పోవటం, అమరత్వం అంటే మరణం లేకుండా ఉండటం, సర్వనాయకత్వం అంటే అందరికీ నాయకుడుగా ఉండటం, భావనా సిద్ధి అంటే తాము ఏది భావించారో ఏది తలచారో అదే జరిపించగల శక్తి. అష్టసిద్ధులు సిద్ధించిన వారికి ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి. అయితే అష్టసిద్ధులు ఎంత గొప్పవో అంత ప్రమాదకరమైనవి. ఎన్నో సంవత్సరాలు సాధన చేసి సిద్ధులను పొందిన తరువాత వాటిని ప్రజల ఉపకారం కోసం ఉపయోగించాలి. కానీ సాధకుడికి సిద్ధి కలిగాక బుద్ధి మారి గర్వం, అహంకారం మొదలవుతాయి. వాటి వలన సాధకుడు అధోగతి పాలవుతాడు. అందువలననే దత్తాత్రేయుల వారు తమ భక్తులకు అష్టసిద్ధుల అనుగ్రహం తప్పక కలుగుతుందని, వాటి కోసం వేరే ఏ విధమైన సాధనలు చేయవలసిన అవసరం లేదని చెప్పారు.
అష్టసిద్ధులు మోక్ష మార్గానికి ఆటంకాలు అని కూడా చెప్పారు. పతంజలి మహర్షి భౌతిక జీవితంతో ఉంటూ కూడా యోగ మార్గంలో అష్టసిద్ధులను సాధించవచ్చు అని చెప్పారు. ఆది భిక్షువును కొలిచి మోక్షం సాధించటమే సాధకుడికి నిజమైన సిద్ధి అని ఆది శంకరాచార్యుల వారు చెప్పారు. అనఘావ్రతంలో అష్టసిద్ధులను ఆరాధించటం వలన సకల శుభాలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, అష్ట కష్టాలు తీరుతాయి, సకల పాపాలు తొలగుతాయి, మంచి సంతానం కలుగుతుంది, రుణ బాధల నుండి విముక్తి కలుగుతుంది, నూతన గృహ ప్రాప్తి కలుగుతుంది, సద్గురువు యొక్క కృపా కటాక్షాలు కలుగుతాయి, ఆయురారోగ్యాలు, పశువులు, భూములు వృద్ధి చెందుతాయి. చివరికి మోక్షం అంటే ముక్తి కలుగుతుంది. అందరికీ అష్టసిద్ధుల సమేతంగా శ్రీ అనఘాదేవి దత్తాత్రేయుల అనుగ్రహం కలగాలని కోరుతున్నాను. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.